అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల ఎల్లవరం హై స్కూలు చాలా మా పిల్లలు చేసుకుంటున్న అదృష్టం అన్నమాట. ఎందుకంటే మన పురాణాల్లో ఉంది, దాత దొరుకుట యందు ధరణి యందు. ఈ భూమి మీద దాత దొరకడం అనేది చాలా చాలా అదృష్టంగా మనం భావించవచ్చు. మన జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థులు రాబోయే మార్చి నెలలో పబ్లిక్ పరీక్షలు బాగా రాయాలని DaanaDharma trust వారు మన పిల్లలకి ప్యాడ్లు, పెన్నులు మరి వారు ఈ సేవా కార్యక్రమంలో భాగంగా అందించడం జరుగుతుంది. నిజంగా వారికి, ఈ ట్రస్ట్ వారికి, ఈ చారిటబుల్ ట్రస్ట్ వారికి మా జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయ బృందం తరఫున, తల్లిదండ్రులందరి తరఫున, అలాగే విద్యార్థిని విద్యార్థులందరి తరఫున కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు రాబోయే పరీక్షల్లో వీళ్ళందరూ కూడా మంచి ఫస్ట్ క్లాసులు తెచ్చుకుని, మంచి మార్కులు తెచ్చుకుని వారు రేపొద్దున్న మంచి ఉన్నతమైనటువంటి విద్యార్థులుగా, భావి భారత పౌరులుగా తయారవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, మరి ఇంత మంచి కార్యక్రమాన్ని వాళ్ళు మన పాఠశాల నుంచి ప్రారంభించుకోవడం కూడా మా అదృష్టం అది. ఎందుకంటే దానికి వారి యొక్క ట్రస్ట్ పేరు మీద ఉంది హిందూ నేషన్ ఫౌండేషన్ అని చెప్పేసి. దాంట్లో మూడు పదాలు చాలా మంచి పదాలు ఉన్నాయి: దేశం, ధర్మం, సేవ. ఆ మూడు కూడా ఇప్పుడు సమాజానికి కావాలి. ఎందుకంటే ఏ దేశం అయితే విద్యావంతులు అవుతారో ఆ దేశం గొప్పదవుతుందన్నమాట. అలాగే ధర్మం, ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి రోజులు అధర్మంగా ఉన్నాయని చెప్పేసి ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు. అందువల్ల ధర్మ స్థాపన జరగాలంటే ఈ విద్య ద్వారానే సాధ్యమవుతుందని చెప్పేసి వాళ్ళు నమ్ముతున్నారన్నమాట. ఆ తర్వాత ముఖ్యమైనటువంటి మూడో పదం సేవ. అది అటువంటి గొప్ప సేవను చూసే, సేవ అనే దానికి ఎగ్జాంపుల్ మన 10వ తరగతి విద్యార్థులు. నిజంగా చెప్పాలంటే కొంతమంది ప్యాడ్లు కానీ పెన్నులు కానీ కొనుక్కోలేని స్థాయిలో ఉన్నటువంటి పరిస్థితులు అన్నమాట మనకి. కానీ వాళ్ళు ఏం చేశారంటే వీళ్ళకి ఈ రెండు ఇస్తే, ప్యాడ్ పెన్ ఇస్తే రేపు పొద్దున్న ఎగ్జామినేషన్లో బాగా రాయగలుగుతారని చెప్పేసి మనకి ఈ విద్యార్థిని విద్యార్థులు అందరికీ కూడా, మొత్తం బాయ్స్ గర్ల్స్ అందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా వారు అందించడం జరిగింది. ఈ సందర్భంగా నేను ఈ ట్రస్ట్, చారిటబుల్ ట్రస్ట్ వారికి, వారి సంఘ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి మరి తీసుకొచ్చినటువంటి మన పీఈటీ సింగ్ గారికి, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా ఉపాధ్యాయ బృందానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, thank you so much.